అనకాపల్లిజిల్లా నర్సీపట్నంగిరిజన ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం గిరిజన ఉద్యోగుల విద్యార్థులతో భారీ ర్యాలీ, భారీ బహిరంగ సభ. ముఖ్య అతిథులుగా హాజరైన ఆర్డీఓ జైరాం, సిఐ హరి, గిరిజన రాష్ట్ర అధ్యక్షుడు కోరాబు సత్యనారాయణ చూపరులను ఆకట్టుకున్న గిరిజన సాంప్రదాయ నృత్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు.
కంపోజ్ చేసినటువంటి మా పీడీ గారికి.
ఎస్టీ అయ్యి తండ్రి నాన్ ఎస్టీ అయితే మనం సర్టిఫికేటు అది చెల్లదు. కానీ కొన్ని ఎక్స్ట్రాడినరీ కండిషన్లు అక్కడ కూడాను మనకేంటంటే మన తాలూకా సంస్కృతి ఉంది, మన తాలూకా పండుగలు జరుపుకునే విధానం ఉంది, మన తాలూకా ఆహారపు అలవాట్లు ఉన్నాయి, మన తాలూకా వివాహ వ్యవస్థ తాలూకా అలవాట్లు ఉన్నాయి. ఇవి పాటిస్తున్నారా లేదా అని చూసి, ఇవే కాకుండా ఆ బ్యాడ్ క్లైమేట్, ఆ క్లైమేట్ వాళ్ళు ఆ పిల్లలు సఫర్ అయ్యారా లేదా అని చూసుకొని అంత కట్టుదిట్టంగా మనం సర్టిఫికేట్లు ఇవ్వటానికి ముందుకెళ్తున్నాం. కాబట్టి ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ కూడా మీ యూనియన్స్, మీ తాలూకా ఈ ఐక్య పోరాట సమితులు కానీ కొంత సహకరిస్తే ఈ చట్టాలు అమలు చేసే విధానాల్లో మనం మంచి పురోగతి సంపాదించవచ్చు. నాకు ఈ ట్రైబల్ వెల్ఫేర్ డిప్యూటీ కలెక్టర్గా పనిచేసే పాడేరులో నాకు చాలా అవకాశం వచ్చింది. ఆ టైంలో నేను చాలా కేసులను సెటిల్ చేశాను. సో అలాగా ఇక్కడ ఏంటంటే అడ్మినిస్ట్రేషన్కి ఆల్వేస్ మీ సపోర్ట్ ఉంటే తప్పనిసరిగా మరి మీరు ఏదైతే ఈ అంతర్జాతీయ దినోత్సవం ద్వారా దేని గురించి అయితే పోరాడుతున్నారో, ఏ హక్కుల గురించి అయితే పోరాడుతున్నారో, ఏ సమాజం గురించి మన సమాజాన్ని బాగు చేయాలని పాటుపడుతున్నారు, మరి అడ్మినిస్ట్రేషన్ కానీ మీరు సరైన టైంలో సరైన విధానంలో అది తెలియజేసినట్టయితే మీకు కావలసినంత సహకారం లభిస్తుంది. మరి ఆ సహకారం ద్వారా మన జాతికి, మన తాలూకా గిరిజన సమాజానికి మనం చాలా మేలు చేసేవాళ్ళం అవుతాం. అందుకే నేను చెప్పేది ఏంటంటే మనం ఈరోజు ఈ దినోత్సవాలు జరుపుకోవడానికో లేకపోతే ఈ 10 మందిని ఆహ్వానించి ఈ 10 మందితో మాట్లాడించడానికి పరిమితం కాకుండా నిరంతరము మీరు మీ తాలూకా కార్యక్రమాలను చేస్తూ నిరంతరము ఈ కార్యక్రమాలు ఏ రకంగా జరుగుతున్నాయని సబ్మిట్ చేసుకుంటూ మరి తప్పనిసరిగా మీరు ఆలోచన విధానంతో ముందుకెళ్ళి అధికారులు సహకరిస్తే చాలామంది అధికారులు మీకు సహాయం చేయటానికి తోడుగా ఉన్నారు. అండ్ ఆ రకంగా మేము అన్ని చర్యలు తీసుకుంటాం. అండ్ మీ నుంచి ఎటువంటి వినతులు వచ్చినా, అవి మొన్న కొన్ని వినతులు వచ్చినాయి, అవి ఎలక్షన్ కోడ్ వల్ల కొన్ని పరిష్కారాలు కాబడలేదు. కానీ ఇప్పుడు మీరు మీ తాలూకా ఆ వినతుల్ని మళ్ళీ నేను చూసి మీ దీని గురించి ఎటువంటి మా అడ్మినిస్ట్రేషన్ నుంచి సహాయం కావాల్సి వచ్చినా నేను యాజ్ అ రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్గా మీకు అందిస్తానని మీకు మరొకసారి తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అండ్ నా తాలూకా కోరిక ఏంటంటే మీరు తప్పనిసరిగా మీటింగులకే కన్ఫైన్ అవ్వకుండా తప్పనిసరిగా మీ డిమాండ్లు, జెన్యూన్ డిమాండ్లకి మీరు ఇచ్చేయండి. ఎందుకంటే నేను చూస్తున్నాను మీ తరఫున డిమాండ్ల గురించి others they are fighting for the cause of, for the rights of STs, others are fighting. Why? No, నేను అది అబ్జర్వ్ చేసేటప్పుడు మీ తాలూకా డిమాండ్స్ గురించి మీ నుంచి ఫైటింగ్ నాకేమీ రావటం, that is something.
అలంకరించినటువంటి గౌరవ ఆర్డీఓ గారికి, అదేవిధంగా మన తోటి గిరిజన నాయకులందరికీ నా హృదయపూర్వక ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఎక్కువగా మాట్లాడదలుచుకోవట్లేదు, మినిమం 2 మినిట్స్ మాట్లాడమని మా పెద్దలు అవకాశం ఇచ్చారు కాబట్టి 2 నిమిషాలే మాట్లాడతాను, 2 విషయాలే మాట్లాడతాను, చాలా స్పష్టంగా మాట్లాడతాను, వీలైతే కొంచెం శ్రద్ధగా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఆదివాసీల్లో ఉన్న విద్యార్థులంతా కూడా, పర్టికులర్గా విద్యార్థుల గురించే మాట్లాడుతున్నాను. చాలామంది చదువు మీద కాన్సన్ట్రేట్ చేయకుండా వివిధ రకాల యాపకాలు ఎక్కువైపోయి వివిధ రకాల పనుల మీద అనమాట దృష్టి సారిస్తున్నారు. సో విద్య మీద అందరూ కాన్సన్ట్రేట్ చేయండి. స్టూడెంట్స్ అంతా చదువు ఏ స్థాయికైనా తీసుకువెళ్తుంది. చదువు ఒక్కటే మనల్ని రోడ్డు మీద నుంచి తీసుకువెళ్ళి ఏసీ రూమ్లో కూర్చోబెడుతుంది. కాబట్టి విద్యార్థులందరికీ నేను మనస్ఫూర్తిగా సూచిస్తున్నది ఏంటి అని అంటే, చదువు మీద అందరూ కాన్సన్ట్రేట్ చేయండి. ఏ స్టేజ్లో ఉన్నా చదువు మీకు ఉన్నత స్థాయికి తీసుకువెళ్తుంది. కాబట్టి స్టూడెంట్స్ అంతా కూడా తమ యొక్క వివిధ రకాల పనులు అంటే సెల్ ఫోన్లు చూసుకోవడాలు, తర్వాత ఎక్కువగా అంటే వివిధ రకాల పనులు అంటే స్టేషన్స్లో ఇన్వాల్వ్, క్రైమ్స్లో ఇన్వాల్వ్ అవ్వకుండా చదువు మీద కాన్సన్ట్రేట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండో విషయం ఏంటంటే, ఈ విద్యార్థులను ఉద్దేశించి విద్యార్థుల్లో ముఖ్యంగా మన గిరిజన విద్యార్థులకి నేను రీసెంట్గా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నా ఎక్స్పీరియన్స్లో అంటే నేను యాజ్ ఎస్ఐగా ఆల్మోస్ట్ 10 నుంచి 12 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. నేను అబ్జర్వ్ చేసింది చెప్తున్నాను ఏంటంటే, పర్టికులర్గా మన గిరిజన విద్యార్థులు అంటే మెచ్యూరిటీ లెవెల్స్ లేని వయసు నుంచే లవ్ అని, అదేవిధంగా సెల్ ఫోన్ యూజింగ్ అని చాలా ఎక్కువగా చేసుకొని దానివల్ల ఏంటంటే వాళ్ళ యొక్క లైఫ్ని నాశనం చేసుకుంటున్నారు. అంటే అదర్ క్యాస్ట్ల విషయానికి వస్తే బహుశా వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ 18 ఇయర్స్ దాటిన తర్వాత అటువంటి వాటిల్లో పడుతున్నారేమో బహుశా, నాకు తెలియదు. కానీ మన వాళ్ళు మాత్రం మినిమం మెచ్యూరిటీ లెవెల్స్ లేకుండా అట్లీస్ట్ అన్నట్టు 15 ఇయర్స్ కూడా దాటకుండానే చాలామంది ఏంటంటే లవ్ అని, అదేవిధంగా స్టడీస్ అన్నీ పాడు చేసుకుని అనవసరంగా అన్నట్టు జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. వీటి మీద అనమాట కాన్సన్ట్రేషన్ తగ్గించి అందరూ కూడా అనమాట చదువు మీదే కాన్సన్ట్రేట్ చేస్తారు. స్టూడెంట్స్ అంతా కూడా చదువుని మీదే ఓన్లీ కాన్సన్ట్రేట్ చేసి చదువు మాత్రం ఉన్న స్థాయికి తీసుకువెళ్తుందని మీరు అన్నట్టు మరోసారి గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా సెల్ ఫోన్ వాడకం తగ్గించాలని స్టూడెంట్స్ అందరికీ నేను సూచిస్తున్నాను. ఈ సందర్భంగా రెండో విషయం ఏంటంటే, మన నర్సీపట్నంలోకి వచ్చేసరికి నాలాగే ఉద్యోగం చేసే గిరిజన ఎంప్లాయీస్ చాలామంది ఉండుండొచ్చు బహుశా. కానీ ఇక్కడ చూస్తే ఓన్లీ ఒక 50 మంది స్టూడెంట్స్ ఉన్నారు. స్టేజ్ మీద ఒక మన ఎంప్లాయీస్ బహుశా 50 మంది ఉండుండొచ్చు. అంటే నేను విమర్శించట్లేదు మిగతా ఉద్యోగస్తులందరికీ కూడా. మనకి దేవుడి దయ వల్ల రిజర్వేషన్ ఉండడం వల్ల, లేదు కదంటే మన తెలివితేటలను బట్టి మనకు ఉద్యోగాలు వచ్చాయి. ఉద్యోగాలు వచ్చాక మనకన్నట్టు ఉద్యోగం వచ్చిందా, ప్రశాంతంగా జీతం తీసుకున్నామా, తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా అన్నట్టు ఉన్నాము. అంటే మిగతా ఉద్యోగస్తులంతా కొంచెం నడుం బిగించి మనతో పాటుగా మన వెనక ఉన్న ఉద్యోగం రాని విద్యార్థులందరికీ కూడా, అదేవిధంగా మనతో పాటుగా మన గ్రామంలో ఉన్న చదువు రాని వాళ్ళందరికీ కూడా ఏదైనా సరే అభివృద్ధి పదంలో నడిపిద్దాము, లేదు కాదనంటే ఏదైనా అభివృద్ధి చేద్దామని ముందుకు వచ్చి మిగతా వాళ్ళంతా నడుం బిగించి ఈరోజు ఇక్కడికి వస్తే ఈ సభ ఎంత ఖాళీగా ఉండదేమో అని నా యొక్క అభిప్రాయం. అంటే ఈ మెసేజ్ మిగతా మన ఎంప్లాయీస్ ద్వారా కానీ లేదా స్టూడెంట్స్ ద్వారా కానీ మన మిగతా ఎంప్లాయీస్, గిరిజన ఎంప్లాయీస్ అందరికీ తెలియపరిచి ఇక నుంచి అయినా సరే అందరూ కూడా నడుం బిగించి ఇటువంటి కార్యక్రమాన్ని ఇంకా గొప్పగా చేసి అందరూ కూడా అనమాట ఇందులో పార్టిసిపేట్ చేసి మన యొక్క గిరిజనుల యొక్క అభివృద్ధికి తోడ్పడతారని నేను ఈ నర్సీపట్నంలో ఉన్న గిరిజన ఎంప్లాయీస్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, మన విద్యార్థులు అంటే సారీ మన ఉద్యోగస్తులంతా, అంటే ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, చాలా సందర్భాల్లో నేను గిరిజనుడిని అని పబ్లిక్గా నలుగురి మధ్యన చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉంటారు. ఎందుకుంటారో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అదర్ క్యాస్ట్ వాళ్ళు ఎవరున్నా వాళ్ళు ఎస్ నేను సో అండ్ సో క్యాస్ట్, నేను సో అండ్ సో అని చెప్పి గర్వంగా చెప్పుకొని గర్వంగా మాట్లాడతారు. కానీ మన వాళ్ళు ఎందుకో బహుశా నేను గిరిజనుడిని అని చెప్పుకోవడానికి కూడా మొహమాట పడే స్టేజ్లో ఉంటారు. అయితే మొహమాటమో లేక సిగ్గో లేక భయమో, లేదు కాదనంటే అవతలోడు గిరిజనుడు, నాకు ఉద్యోగం వచ్చిందిలే, నాకు జీతం ఎక్కువ వస్తుంది, వాడితో నేను మాట్లాడేది ఏంటనే గర్వమో తెలియదు, కానీ అట్లీస్ట్ నేను గిరిజనుడినే అని చెప్పుకోలేని స్టేజ్లో ఉన్నారు. అందుకనే బహుశా ఈరోజు నర్సీపట్నంలో ఈ కార్యక్రమానికి ఎంప్లాయీస్ చాలామంది రాలేదని నేను అనుకుంటున్నాను. లేదు కాదంటే ఈ సభ ఎంత ఖాళీగా ఉండదేమో అని నా యొక్క అభిప్రాయం. సో ఈ సభముఖంగా ఎంప్లాయీస్ అందరికీ, అంటే గిరిజన ఎంప్లాయీస్ అందరికీ నేను మనస్ఫూర్తిగా కోరుకునేది ఏంటంటే, అయ్యా మనకి ఈ రిజర్వేషన్ ఉండబట్టి మనకి ఉద్యోగాలు వచ్చాయి, 4 వేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయి. సో మన గిరిజనుల కోసం మనం ఏదైనా అవకాశం ఉంటే పాటుపడదాం, అభివృద్ధికి ట్రై చేద్దాం, ఇటువంటి కార్యక్రమాలకి కొంచెం చేయూతనిద్దాం. దయచేసి అందరూ నడుం బిగించండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very much.